Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. తండ్రి గ్లోబల్ స్టారే కావచ్చు, ఆ స్టార్ బిడ్డకు మాత్రం ఆ ట్యాగ్లేమీ అవసరం లేదు కదా. తనను ముద్దాడి మురిపించి లాలించి ఆటలాడిస్తే చాలు కదా. ఇది ఎరిగాడు కనుకే రామ్ చరణ్ తన కూతురు క్లీంకార ఆలనా పాలనకు అట్మోస్ట్ ప్రియారిటీ ఇస్తున్నాడు. RC 16 షూటింగ్లో బిజీగా ఉన్నా కూడా సెట్లో తీరిక దొరికిన ప్రతిసారి తన గారాల బిడ్డతో టైం స్పెండ్ చేస్తున్నాడు, ఆడుకుంటున్నాడు. ఇక ఇందుకు సంబంధించిన ఓ ఫోటోను తన సోషల్ మీడియాలో స్వయంగా పోస్ట్ చేశాడు చెర్రీ. ఈ ఒక్క ఫోటోతో తన కూతురు కోసం తాను వెచ్చిస్తున్న క్వాలిటీ టైంతో ఒక్కసారిగా అందరి మనసులు గెలుచుకున్నాడు. గొప్ప తండ్రనే ట్యాగ్ నెట్టింట వచ్చేలా చేసుకుంటున్నాడు రామ్ చరణ్. చందు మొండేటి డైరెక్షన్లో నాగ చైతన్య చేస్తున్న మోస్ట్ అవైటెడ్ ఫిలిం తండేల్. ఫిబ్రవరి 7న వరల్డ్ వైడ్ రిలీజ్ అవుతున్న ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ కొట్టడం ఖాయం అనేలా ఓ స్ట్రాంగ్ వీడియోను తమ సోషల్ మీడియా హ్యాండిల్లో షేర్ చేసింది గీతార్ట్స్. వస్తున్నాం దుల్లగొడుతున్నాం అంటూ రికార్డింగ్ రూమ్లో డ్యాన్స్ చేస్తున్నట్టు దేవిశ్రీ ప్రసాద్ డైరెక్టర్ చందు మొండేటి వీడియోను పంచుకుంది. ఇప్పుడు ఈ video across social media trend అవుతోంది. శ్రీకాకుళం ప్రజల జీవన విధానం, యాస తదితర విషయాల్లో హోంవర్క్ చేశాక తండేల్ చేయగలననే నమ్మకం వచ్చిందన్నారు హీరో నాగ చైతన్య. ఇందులో మంచి లవ్ స్టోరీతో పాటు మాస్ అంశాలు కూడా ఉంటాయని చైతు చెప్పారు. నిజమైన ప్రేమలో ఉండే పెయిన్ని తండేల్లో ఎఫెక్టివ్గా చూపించామన్నారు చైతు. ఇక నాగ చైతన్య తండేల్ ముచ్చట్లను కాసేపు పక్కకు పెడితే నాగ చైతన్య ఎక్స్ వైఫ్ సమంత తన జీవితంలో అసలు అసూయకు తావులేదంటూ స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. లైఫ్లో అసూయ భాగం కావడాన్ని ఏమాత్రం అంగీకరించనని చెప్పారు. అసూయే అన్ని అనర్థాలకు మూలంగా భావిస్తానని తెలిపారు. మాజీ భాగస్వామి కొత్త జీవితంలో అడుగు పెట్టినందుకు అసూయ పడుతున్నారా అని ప్రశ్నించగా ఇలా స్పందించారు సమంత. మహేష్ రాజమౌళి కాంబినేషన్లో తెరకెక్కుతున్న SSMB 29 సినిమాకు సంబంధించిన ఓ లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు ఫ్యాన్స్కు షాకిస్తోంది. ఇప్పటికే ఈ సినిమాలో ప్రియాంక చోప్రా నటిస్తున్నారని, హీరోయిన్గా కన్ఫర్మ్ అని అందరూ అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఆమె చేయబోయేది నెగిటివ్ రోల్ అని ఓ న్యూస్ ఫిలిం సర్కిల్ నుంచి బయటికి రావడంతో అందరూ షాక్ అవుతున్నారు. ఇదేం ట్విస్ట్ రా అయ్యా అంటూ జక్కన్నను ట్యాగ్ చేస్తూ నెట్టింట కామెంట్స్ చేస్తున్నారు. ప్రజెంట్ వార్ 2 వర్క్లో బిజీగా ఉన్న ఎన్టీఆర్ నెక్స్ట్ ప్రశాంత్ నీల్ సినిమాను స్టార్ట్ చేయబోతున్నారు. స్టైలిష్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందుతున్న ఈ సినిమాలో మలయాళ నటుడు టొవినో థామస్ కీలక పాత్రలో నటిస్తున్నారు. రుక్మిణి వసంత హీరోయిన్గా కనిపించబోతున్నారు. ప్రభాస్ చాలా సింపుల్గా ఉంటారన్నారు నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్. స్టార్డమ్ గురించి అసలు ఆలోచించరని తెలిపారు. ప్రభాస్ పేరుతో ఉన్న ఇన్స్టా నుంచి వచ్చే పోస్టులకు కూడా ఆయన షేర్ చేయరని తెలిపారు. మొబైల్ సిగ్నల్ లేని చోట ఆనందంగా గడపడానికి ఇష్టపడతారని చెప్పారు. అంత పెద్ద స్టార్ ఇంత సింపుల్గా ఉండడం ఆశ్చర్యానికి గురి చేస్తుందన్నారు పృథ్వీ.
స్టార్ హీరోయిన్ పూజా హెగ్డే చిక్కుల్లో పడ్డారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ కు కోపం తెప్పించారు. ఓ ఇంటర్వ్యూలో భాగంగా అలవైకుంఠపురంలో సినిమా గురించి మాట్లాడిన పూజ పొరపాటున అది తమిళ సినిమా అని కోట్ చేశారు. దీంతో నువ్వు ఏ భాషలో సినిమా చేశావో కూడా మర్చిపోయావా అంటూ పూజ మీద ఫైర్ అవుతున్నారు నెటిజన్స్. బలగం సినిమాతో దర్శకుడిగా గుర్తింపు తెచ్చుకున్న వేణు ఆ తర్వాత పత్తా లేకుండా పోయారు. బలగం సినిమా రిలీజ్ తర్వాత నుంచి బలగం వేణుగా మారిపోయిన ఈయన ఈ సినిమా వచ్చి 2 ఏళ్ళు అవుతున్నా రెండో సినిమాను ప్రకటించలేదు. ఈ క్రమంలోనే తాజాగా తన నెక్స్ట్ మూవీపై క్లారిటీ ఇచ్చారు. త్వరలోనే తాను చేయబోయే సినిమాపై అప్డేట్ చెప్పబోతున్నట్లు ప్రకటించాడు. ఈ క్రమంలోనే వేణు చేయబోయే నెక్స్ట్ సినిమాలో నానిని కాదని హీరోగా నితిన్ని ఎందుకు తీసుకున్నావంటూ కొందరు నెటిజన్స్ ప్రశ్నిస్తూ పోస్టులు పెడుతున్నారు. అలా నెట్టింట జరుగుతున్న ఈ ఇద్దరు హీరోల ఫ్యాన్ వార్లో ఈ డైరెక్టర్ బలైపోతూ నెట్టింట ట్రెండ్ అవుతున్నాడు. ప్రభాస్ హీరోగా సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో తెరకెక్కబోతున్న సినిమా స్పిరిట్. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో ఉన్న ఈ మూవీని ఉగాది రోజు లాంఛనంగా ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారన్న న్యూస్ బయటికి వచ్చింది. దీంతో ఫ్యాన్స్ ఈ న్యూస్ను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. 100 ఓడ్కాలు తాగినా ఈ న్యూస్ కిక్తో సమానం కాదంటూ నెట్టింట పోస్టులు పెడుతున్నారు. ఇక పోలీస్ ఆఫీసర్ రోల్లో ప్రభాస్ నటిస్తున్న ఈ సినిమా కోసం డార్లింగ్ అప్పుడే బల్క్ డేట్స్ ఇచ్చారన్న టాక్ కూడా వినిపిస్తోంది నెట్టింట. టిల్లుగాడితో రానా సరికొత్త ప్రయోగం చేస్తున్నాడు. అదేంటంటే 2020 కరోనా సమయంలో నేరుగా ఓటీటీలో విడుదలై మంచి టాక్ తెచ్చుకున్న cinema Krishna and his Leela. Siddhu జొన్నలగడ్డకు హీరోగా గుర్తింపు తీసుకొచ్చిన సినిమా ఇదే. రవికాంత్ పేరేపు దర్శకత్వంలో శ్రీచరణ్ పాకాల అందించిన సంగీతం ఈ సినిమాకు మంచి ప్లస్ అయింది. తాజాగా ఈ సినిమాను it's complicated అంటూ పేరు మార్చి ఫిబ్రవరి 14న థియేటర్స్లో విడుదల చేస్తున్నారు రానా దగ్గుబాటి. దీని ప్రమోషన్స్ కూడా బాగానే జరుగుతున్నాయి ఇప్పుడు.